షరతులు వర్తిస్తాయి. క్యాబినెట్ భేటీకి ఈసీ సిగ్నల్ ఇచ్చింది. ఇంకో కథ, పెద్ద కథ ఉంటుంది. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమంటాడంటే, మేము చేస్తా అన్నాం కానీ మాకు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి మా మీద కుట్ర చేస్తున్నారు, అందుకే ఈసీ మాకు పర్మిషన్ ఇస్తలేదని చెప్తారు. ఇక డ్రామా ఏమని చెప్పిండా రేవంత్ రెడ్డి, ఆగస్టు 10 లోపల నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి ఈ దేవుని మీద ఒట్టు, ఆ దేవుని మీద ఒట్టు అని మొత్తం 12 మంది దేవుళ్ళ మీద ఒట్టేసిండు. 12 మంది దేవుళ్ళ మీద ఒట్టేసిండు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి. 12 మంది దేవుళ్ళ మీద ఒట్టేసినా ఎవరి మీద ఒట్టేసినా జూన్ 4 తారీఖు దాకా నువ్వు ఈ రుణమాఫీ గురించి కానీ, ఈ ఇంకోటి ఏంటది, ఈ ఉమ్మడి రాజధానిలో ఉన్నటువంటి ఆస్తుల వ్యవహారానికి సంబంధించి కానీ దేని గురించి కూడా మాట్లాడడానికి వీల్లేదని చెప్పేసి ఈసీ క్లియర్ కట్గా స్పష్టం చేసింది. వాస్తవానికి తెలివి ఉన్నోడు ఎవడైనా, రాజకీయ నాయకుడు ఎవడైనా ఎన్నికల కోడ్ అయిపోయినాకనే ఆ కార్యక్రమం చేస్తానని చెప్పాలి. కానీ మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఎన్నికల కోడ్లనే నేను చేస్తాడు. ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రాజెక్టులు అన్నింటికీ ఏ పథకానికి కూడా ఈసీ అబ్జెక్షన్ చెప్పదు. కొత్తగా నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే మాత్రం కోర్టు తర్వాతనే తీసుకోవాలి, అది రూల్, అది రూలు. కానీ వీళ్ళు ఏం చేసిర్రు, మొన్న గత ప్రభుత్వం మీద రైతు బంధు ఆన్గోయింగ్ స్కీమ్ అయినా కానీ వీళ్ళు దాన్ని ఆపిచ్చేసిర్రు. ఏది ఇదే కాంగ్రెస్ నాయకులు రైతుల పొట్టగొడతో వీళ్ళు ఆ పైసలు ఆపిరు అక్కడ. ఆ పైసలు వీళ్ళు అధికారంలో రాగానే ఇలా కాంట్రాక్టర్లకు పంచుకొని రైతులను ఇప్పటిదాకా ఇంకా రైతులకు రైతు బంధు పూర్తి స్థాయిలో పన్నే పడలే. సో కాబట్టి ఇట్లా ఇప్పుడు అప్పుడు ఆన్గోయింగ్ దాన్ని ఆపిర్రు, కానీ వీళ్ళు కొత్తగా చేస్తా అంటున్నారు. ఇప్పుడు రుణమాఫీ కోసం కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా, దానికోసము కొత్తగా మేము మంత్రిమండలి చర్చిస్తుంది ఇదంతా చెప్పారు. కానీ ఈసీ దానికి అనుమతి ఇవ్వలేదు. సో కాబట్టి ఇప్పుడు ఏం చెప్తారంటే ఎట్లా ఆగస్టు 15 తారీఖు లోపల రుణమాఫీ కావడం అసాధ్యం, అసాధ్యం. సో కాబట్టి ఏం చేస్తాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఇగో వీళ్ళే కావాల్సుకొని ఇట్లా చేసిర్రు అని చెప్పేసి ఒక డ్రామా స్టార్ట్ చేస్తాడు. ఇతను అయ్యేది లేదు, ఏం కాదు చెప్తున్నా కదా నేను 200% చెప్తున్నా, జూన్ 4 తారీఖు రిజల్ట్ వస్తుంది. జూన్ 5 తారీఖు 6 తారీఖు నాడు కోడెత్తేస్తారు. అప్పుడు కోడెత్తేసినాక నువ్వు క్యాబినెట్ పెట్టుకోవాలి, క్యాబినెట్ పెట్టుకొని ఆ క్యాబినెట్లో తీర్మానం చేయాలి, మేము మనం రుణమాఫీ ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలని తీర్మానం చేయాలి, ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నా ఎట్లా చేయాలి, అప్పులు ఎట్లా తేవాలి, ఏ విధంగా తేవాలి, 40,000 కోట్లు ఎట్లా సమకూర్చాలి, ఏ ప్రభుత్వ భూములను అమ్మాలి, ఏ విధంగా చేయాలని చెప్పేసి అప్పుడు చేయాలి. చేసిన తర్వాత దాన్ని రుణాలు మాఫీ చేయాలి. ఇదంతా ప్రాసెస్ కావడానికి ఒకళ్ళు నువ్వు కార్పొరేషన్ పెట్టాలనుకుంటే ఈ నీ కార్పొరేషన్ పెట్టడానికి, దానికి ఆదాయం చూపించడానికి, తీసుకుపోయి పత్రాలను తీసుకుపోయి బ్యాంకులో చూపించి వాళ్ళు లోన్ ఇవ్వడానికి, ఇవన్నిటికీ దాదాపు 3-4 నెలల టైం పడుతుంది. ఆ లోపల ఆగస్టు 15 అయిపోతుంది. ఈసారి కూడా ఆగస్టు 15 అనేది రైతుల నోట్ల మట్టి కొట్టడమే, ఏం లేదు, జస్ట్ ఓట్ల కోసం మాట్లాడిండు రేవంత్ రెడ్డి.